అనపర్తి నియోజకవర్గం పెద్దపూడి మండలంలో తుఫాను, భారీ వర్షాల సందర్భాల్లో పంటలు ముంపుకు గురికాకుండా శాశ్వత పరిష్కారానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది. అనపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పెదపూడి మండలం కరకుదురులో బిక్కవోలు డ్రైన్, ఏలేరు డ్రైన్లలో ఉన్న తోటును పరిశీలించి తోటును తొలగించి రైతులకు ఇబ్బంది లేకుండా చేయాలని ఇరిగేషన్ డ్రైన్స్ శాఖల ఇంజనీరింగ్ అధికారులను ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం కారణంగా ఉభయ గోదావరి జిల్లాలో కాలువలు అన్నీ పొంగి ప్రవహిస్తున్నాయన్నారు. ఈ నేపథ్యంలో పంట పొలాలు, లోతట్టు ప్రాంతాలు ముంపుకు గురవుతున్నాయని ఆయన తెలియజేశారు. గత ప్రభుత్వం చేసిన పాపాల వల్ల రైతులకు ఈ పరిస్థితి దాపురించిందని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. గత 5 సంవత్సరాలుగా మురికి కాలువల్లో ఏర్పడిన పూడికలు, తోటు తొలగించకపోవడంతో రైతులు పెద్ద ఎత్తున ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 45 రోజులు కాకుండానే గోదావరి జిల్లాలో మురికి కాలువల్లో తోటు తొలగించడానికి 25 కోట్ల రూపాయలు మంజూరు చేయించడం జరిగిందన్నారు. వీటికి సంబంధించి పనులు ఇప్పటికే మొదలయ్యాయని, అనపర్తి నియోజకవర్గంలో శాసనసభ్యులుగా తాను ప్రమాణ స్వీకారం చేయకముందే ఉపాధి హామీ నిధుల్లో సమకూర్చుకుని ఇరిగేషన్ కాలువల పనులు చేపట్టడంతో రైతులకు కొంత వెసులుబాటు కలిగిందన్నారు. పౌర్ణమి, అమావాస్య సందర్భాల్లో సముద్రానికి వచ్చే పోటు కారణంగా కాల్వలను నీరు సముద్రంలోకి వెళ్లకపోవడంతో ఇబ్బందులు వస్తున్నాయని, ఇలాంటి సమస్యలన్నింటినీ దృష్టిలో ఉంచుకుని రైతులను ఆదుకునే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులేస్తుందన్నారు. గోదావరి డెల్టాలోని మురికి కాలువలను శాశ్వత ప్రాతిపదికన ఆధునికీకరణ చేపట్టే దిశగా కూటమి ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఈ సందర్భంగా తెలిపారు.
మనం సరే పంచపక్ష పరమాన్నాలు ఎవరు కదా, ఎప్పుడు జీర్ణం అవ్వకుండా అవ్వకుండా ఉంది 5 సంవత్సరాలు. సరే
మీరన్నీ తీసుకునే పోతాం, వర్షం రాకుండా ఉంది, తడిసిపోతాం దూరం నుంచి వచ్చి మమ్మల్ని తింటున్నారు. సరే ప్రతి ఒక్కరు ఏం తీసుకోమన్నారు, పోదాం.
నేపథ్యంలో ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో, పూర్వపు ఉభయ గోదావరి జిల్లాల్లో డ్రైన్లు కానీ కాలువలు కానీ పొంగి పొరలిస్తున్న నేపథ్యంలో పంట పొలాలు అదేవిధంగా అనేక ప్రాంతాలు ముంపు గురవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గత ప్రభుత్వం చేసిన పాపాల ఫలితం ఇవాళ చూస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం 5 సంవత్సరాలుగా కాలువలు కానీ మురుగు కాలువలు కానీ ఎక్కడా పూడిక తీయకపోవడం, ఎక్కడా తూడు తొలగించకపోవడంతో పెద్ద ఎత్తున కాలువల్లో పూడిక ఏర్పడి ఇవాళ ఏదైతే పారుదల, నీటి పారుదల కానీ మురుగు నీటి పారుదల కానీ అడ్డొస్తున్న నేపథ్యంలో ఇవాళ ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం. ప్రభుత్వం ఏర్పడి 45 రోజులు కాకుండానే గోదావరి జిల్లాల్లో మురుగు కాలువల్లో కానీ అదేవిధంగా కాలువల్లో కానీ తూడు తొలగించడం కోసం 20 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఆ విధంగా మంజూరు చేసి ఇప్పటికే పనులు మొదలు పెట్టించడం జరిగింది. మరీ ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో ఇంకా నేను ప్రమాణ స్వీకారం చేయకుండానే కాలువల్లో తూడు తొలగింపుకి ఉపాధి హామీ నిధులు సమకూర్చుకుని ఆ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. దానివల్ల కొంత వెసులుబాటు రావడం జరిగింది. మరి ముఖ్యంగా రేపు పౌర్ణిమ, ఈ పౌర్ణిమ కానీ అమావాస్య కానీ ముందు సముద్రం ఆటుపోట్లు పోటు వస్తూ ఉంటది. ఆ పోటు వల్ల కూడా మురుగు కాలువల్లో నీరు కానీ, అదేవిధంగా కాలువలో నీరు కానీ, గోదావరిలో నీరు కానీ సముద్రంలోకి వెళ్ళకపోవడం వల్ల కూడా కొంత ఇబ్బంది ఏర్పడుతుంది. ఈ ఇబ్బందులన్నీ తొలగించి త్వరితగతిన రైతులను ఆదుకునే దిశగా ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఇప్పుడు తాత్కాలికంగా రైతులకు ఉపశమనం కలిగించడం, తర్వాత శాశ్వత ప్రతిపాదన గోదావరి డెల్టాలో మురుగు కాలువలు కానీ కాలువలు కానీ ఆధునీకరణ చేసే దిశగా కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. గత ప్రభుత్వం చేసిన పాపాల ఫలితంగా ఇవాళ రైతులు ఆవేదన చెందే పరిస్థితి వచ్చింది. దాన్ని తొలగించే బాధ్యత, వారికి ఉపశమనం కలిగించే బాధ్యత ఇవాళ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని తెలియజేస్తా ఉన్నాం.